ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళలు గ్యాస్ బండాన్ని బుక్ చేసుకున్న తర్వాత మనమైతే పేమెంట్ అయితే చేయాలి. సో ఫ్రెండ్స్, పేమెంట్ చేసిన అమౌంట్ అనేది నలభై ఎనిమిది గంటల్లోని రిటర్న్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అనేది వేయడం జరుగుతుందనేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది ఏపీలోని మహిళలకు. సో ఫ్రెండ్స్, అలాంటి అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు, డబ్బులు పడలేదనేసి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాంటి వారికి అసలు ప్రాబ్లం ఏంటనేది వీడియోలో చాలా చక్కగా, ఎందుకు డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్స్కి పడట్లేదనేది ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ఏపీలో మహిళలు కంపల్సరీగా వీడియో ఒక లైక్ నిచ్చి ఇలాంటి చక్కటి గ్యాస్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క అప్డేటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సమయంలోనిచ్చిన హామీ మేరకు ఎన్డీఏ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అయితే దీపం టూ ఈ ఏడాది దీపావళి రోజున ప్రారంభమైతే చేయడం జరిగింది. ఈ పథకంలోని భాగంగా లబ్ధిదారులకు ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఫ్రీగా అందజేస్తామనేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే మనకి చెప్పడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలోని ఉన్న మొత్తం రేషన్ కార్డులతో పోలిస్తే ఉచిత గ్యాస్ పథకానికి అర్హులైన సంఖ్య తక్కువగా ఉంది. అలాగే కొన్ని సాంకేతిక కారణాలతోటి అర్హత ఉన్న లబ్ధిదారుల ఖాతాలో నగదు అనేది, డబ్బు అనేది జమ కావడం లేదు. ఉచిత గ్యాస్ పథకం వర్తించడంతో పాటు డబ్బులు అనేది జమ కావాలంటే కంపల్సరిగా ఈ ఈ వివరాలు అనేది కంపల్సరిగా ప్రతి ఒక్క మహిళలు అనేది తెలుసుకోవాలి. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ మేరకు ఏపీ ప్రభుత్వం దీపం టూ పథకం తీసుకువచ్చింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వచ్చే ఏడాది మార్చి వరకు ఒక్కో గ్యాస్ కనెక్షన్కు ఒకటి చొప్పున సిలిండర్లను అయితే ఉచితంగా ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి ప్రతి నాలుగు నెలలకు ఒకటి చొప్పున ఏటా మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఏపీ ప్రభుత్వం అనేది అందజేస్తుంది. దీంతో వంట గ్యాస్ లబ్ధిదారులకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. గ్యాస్ సిలిండర్ ధరను బుక్ చేసిన తర్వాత తొలిసారిగా లబ్ధిదారులు డబ్బులు చెల్లించాలి. గ్యాస్ సిలిండర్ డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లోని గ్యాస్ కనెక్షన్కు అనుసంధానమైన లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్కైతే ప్రభుత్వం డబ్బులు అనేది జమ చేస్తూ ఉంది. రాష్ట్రంలోని ఏ ఇతర పథకాలు లేనంత మంది లబ్ధిదారులు దీపం టూ పథకంలో అయితే ఉన్నారు. ఏటా రెండు వేల ఎనిమిది వందల నలభై కోట్లు వ్యయం కేటాయించింది కూటమి సర్కార్. అయితే కొన్ని సాంకేతిక కారణాలతో అర్హత ఉన్న ఈ డబ్బులు అనేది జమ కావటం లేదు. దీపం టూ పథకంలోని కొన్ని సాంకేతిక కారణాలతో లబ్ధిదారులకు నగదు రాయితీ వర్తించటం లేదు. Aadhaar, ration card, gas connection ఆధారంగా రాయితీ అనేది వర్తింపజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇంకోసారి చెప్తున్నా, Aadhaar card, ration card, gas connection ఆధారంగా రాయితీనైతే వర్తింపజేస్తారు. ఈ వివరాలు లేకపోవడంతో అర్హుల సంఖ్య భారీగా తగ్గింది. రాష్ట్రంలోని ఒకటి పాయింట్ యాభై నాలుగు కోట్ల గృహ వినియోగ గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డులు మాత్రం ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్లు మాత్రమే ఉన్నాయి. ఈ అప్డేట్ని అయితే చాలా జాగ్రత్తగా విందాం. అయితే ఉచిత సిలిండర్ల పథకంలోని కొన్ని లక్షల మంది చేరాల్సి అయితే ఉంది. గ్యాస్ కనెక్షన్, రేషన్ కార్డులు ఉన్న ఆధార్ అప్డేట్ చేసుకోకపోవడంతో అర్హత పొందలేకపోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా దీపం టూ పథకం కింద వంద శాతం సబ్సిడీపై ఏటా మూడు వంట గ్యాస్ సిలిండర్లు అయితే పొందటానికి రాష్ట్రంలోని ఇంతవరకు ఎనభై ఒక్క లక్షల కుటుంబాలు మాత్రమే ఈకేవైసీ అనేది చేయించుకున్నట్లు మనకైతే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ గ్యాస్ సంబంధించి ఈ యొక్క పేమెంట్లకి సంబంధించిన కథ. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చక్కటి అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో ఫ్రెండ్స్, సపోర్ట్ అనేది కంపల్సరీగా చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.